దుర్గగుడి విషయంలో జరుగుతోంది ఏంటి? ఇది ఖచ్చితంగా అధికార పార్టీని ఇరకాటంలో పెట్టే అంశమే. దాని మీద స్పందించాల్సినటువంటి ప్రభుత్వం స్పందించాల్సినటువంటి తీరులో స్పందించకపోవడం అన్నటువంటి మరొక కీలకమైనటువంటి అంశం. రాత్రిగా పది గంటలకి ఆలయాన్ని మూసివేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలలో లేదా ఒక గంట సేపట్లో అక్కడ అమ్మవారికి మరుసటి రోజు ఉండాల్సినటువంటి అలంకారాన్ని ఏర్పాటు చేస్తారు. అదంతా పూర్తి చేసేసిన తరువాత ఆలయం పవళింపు సేవ కింద అమ్మవారికి నిద్రించేందుకు అవసరమైనటువంటి మంత్రాలు చదివేసి అర్చకులు వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత మొత్తం ఆలయానికి సంబంధించినటువంటి డోర్స్ అన్ని క్లోజ్ చేసేస్తారు. ఇక ఆ లోపలికి ఎంటర్ అవ్వాలంటే మళ్ళీ తెల్లవారుజామున దర్శనానికి ముందు మాత్రమే అర్చకులకు అనుమతి ఉంటుంది. అట్లాంటి ఆలయం లోపలికి అర్ధరాత్రి పూట్ల ఆలయం మళ్ళీ తెరిచారు. తెరవడంతో పాటుగా అలంకారం చేసే వ్యక్తిని ఆలయానికి తీసుకుని వచ్చారు. ఇంకొక ముగ్గురు నలుగురు కలిసి ఒక తట్టతో అక్కడికి వచ్చారు. మహిషాసుర మర్దని అలంకారానికి అవసరమైనటువంటి సంభారాలన్నీ తీసుకొచ్చి అర్ధరాత్రి పూట్ల అలంకారం చేశారు. ఈ అలంకారం తర్వాత పూజ జరిగింది. గంటన్నర సేపు వీళ్ళందరూ కూడా లోపల ఉన్నారు. ఇది సీసీటీవీల సాక్షిగా నేరుగా అసలు ట్రస్ట్ బోర్డు మెంబర్లు కూడా అంగీకరిస్తున్నటువంటి నిజం. మొట్టమొదట అలాంటిది అసలు ఏం జరగలేదు, కేవలం శుద్ధి చేస్తారనేటువంటిది మాత్రమే ఈవో చెప్పారు. శుద్ధి చేయడం అనేటువంటిది మంగళవారం జరగదని సిబ్బంది చెప్పడంతో మళ్ళీ రూటు మార్చారు. అలంకారం జరిగి ఉంటుందన్నారు. తర్వాత ఇంకొకళ్ళ పొరపాటు ఇంకొకళ్ళ పొరపాటు అన్నటువంటి కవరేజ్ చేసుకుంటూ వచ్చారు. ఇక్కడ ఫైనల్గా అయితే పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో అక్కడ అలంకారం జరిగింది, పూజ జరిగింది అన్నటువంటి విషయం తేలింది. ఓవరాల్గా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా తప్పించుకున్నటువంటి పరిణామాల క్రమంలో స్పష్టంగా కనబడుతున్నది అమ్మవారు రాజరాజేశ్వరీ దేవిగా దుర్గమ్మ వారిని శాంత స్వరూపిణిగా మార్చి నాటి ఆదిశంకరాచార్యులు చేసినటువంటి తపస్సు ఫలితం, ఆయన చేసినటువంటి పూజల ఫలితంగా ఉగ్ర రూపంలో మహిషాసుర మర్దనిలా దుర్గమ్మగా దర్శనమిచ్చేటువంటి అమ్మని శాంత స్వరూపిణిగా భక్తులందరూ దర్శించుకోవడానికి అవసరమైనటువంటి మంత్రాలతో నాడు ప్రతిష్ఠించినటువంటి చక్రాన్ని, ఆ చక్రానికి వల్లనే ఆకర్షణ యంత్రాన్ని కూడా ప్రతిష్ఠించడం వల్లనే దుర్గగుడికి పెద్ద ఎత్తున భక్తులు వస్తూ ఉంటారు. అమ్మవారు శాంతి స్వరూపిణిగా భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. భక్తులందరూ సంతోషంతో అమ్మవారిని దర్శించుకోగానే చాలా సంతోషంగా ఇంటికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి అమ్మవారిని ఉగ్రరూపంగా మార్చి ఆ సందర్భంగా వచ్చేటువంటి శక్తులని సంపాదించడానికి భైరవి ఉపాసన చేశారన్నటువంటిది ఇక్కడ ప్రధానమైనటువంటి ఆరోపణ. ఇక్కడ దాంట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వాదన వినిపించడం ద్వారా తీసుకొచ్చినటువంటి గందరగోళంలో ఏదో జరిగిందన్నటువంటి విషయం మాత్రం స్పష్టమవుతుంది. అది ఎవరి కోసం అన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణ పాలకులు శక్తివంతంగా ఉండటం కోసం, పాలకుడు శక్తివంతంగా ఉండటం కోసం ఇట్లాంటి పూజలు గతంలో జరుగుతుండే, అట్లాంటి వాటిని ఆలయాల్లో ఇప్పుడు అంగీకరించట్లేదు కాబట్టి ఇలా రహస్యంగా చేశారన్నటువంటిది వైసీపీ ఆరోపిస్తుంది. అది నిజమా కాదా అన్నటువంటి అంశం ఒకవైపు పక్కన పెడితే, రెండో పక్కన మాత్రం ఏదో జరిగింది, ఆ జరిగిన దాన్ని మాత్రం ఏదో కవర్ చేస్తున్నారన్నటువంటి విషయం బయటపడింది. ఇప్పటికైనా భేషజాలకి పోకుండా ఆలయాల సంప్రదాయపు వ్యవహారాల్లో జోక్యం చేసుకున్నటువంటి తప్పు చేసినటువంటి వాళ్ళ మీద చర్య తప్పనిసరిగా తీసుకోవాలి. అది ప్రభుత్వ బాధ్యత లేదు అనుకునేట్టయితే కంపల్సరిగా అధికారుల మీద చర్య తీసుకోవాలి. ప్రభుత్వ ఇన్వాల్వ్మెంటు లేదంటే కనుక పాలకుల కోసం అట్లాంటి రహస్య పూజలు, భైరవి పూజలు జరగలేదనుకుంటే చర్య తీసుకోవాలి. అలా చర్య తీసుకోలేదంటే తెర వెనకుండి నడిపించింది పాలకులే అన్నటువంటి నమ్మకం జనంలో బలపడిపోతుంది. శాంత స్వరూపిణిగా ఉన్నటువంటి అమ్మవారిని ఉగ్రరూపంగా మార్చడం వలన అయ్యేటువంటి ఫలితాలకు సంబంధించినటువంటి భయం ప్రజల్లో పెరుగుతున్నటువంటి క్రమంలో దీనికి సంబంధించినటువంటి శాంతి క్రతువులు ఏం చేయాలన్నటువంటి విషయం మీద కూడా దృష్టి పెట్టాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అదే సమయంలో వైదిక పండితుల మీద కూడా ఉంది.